ఫ్రెండ్స్ మా ఆవిడ కూడా వచ్చింది. సో ఇద్దరం కలిసి తింటున్నాం. కర్రీ మాత్రం సూపర్ ఉంది, మామూలుగా లేదు. ఎగ్ కర్రీ
ఉప్పు సరిపోలేదా? తింటూనే ఉన్నా. ఒక్కడే తింటాడు ఫ్రెండ్స్, పెట్టకుండా.
ఉంది. నా మీద నొప్పుంది, ఒక్కడే తింటాను.
అవును మరి, నేను ఒక్కడే తింటాం, ఇంత కూడా.
మా ఆవిడ తినబెడుతున్నా సార్ ఫ్రెండ్స్. వీడియో కోసం అనుకోకూడదు, ఆ రోజు తినే పెడతా, అప్పుడు ఇప్పుడు తినే పెడతా. కాబట్టి అంటే ఈరోజు అనుకోకుండా వీడియోలో కూడా చిన్న కాబట్టి పెట్టిన. వీడియో కోసం అయితే పెడతా డైలీ. సూపర్ ఉంది egg chutney, egg tomato curry chutney super ఉంది చూడండి.
అటు
సూపర్ ఉంది. వంట మాత్రం సూపర్ చేస్తుంది ఫ్రెండ్స్, సూపర్ నెంబర్ 1 చేస్తుంది, ఎక్సలెంట్. నేను కూడా చేస్తా, ఎందుకంటే
తక్కువనే కొత్తయ్యా.
నేను ఒక 4-5 ఇయర్స్ హోటల్లో పనిచేసిన తర్వాత వేరే వర్క్ చేసిన.
సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి తినేటప్పుడు వీడియో తీసేటోళ్ళకి.
చూడండి ఫ్రెండ్స్, మా కోడలు తిడుతుంది.
తినేది కొట్టకుంది. నేను ఎక్కిన కొన్ని మీకు నాలంట. సిగ్గుండాలి ఇద్దరన్నా తీసేటోళ్ళకు, ఇదేటోళ్ళకు.
ఎందుకు?
ఎంత పైకి వచ్చింది? తిన్ను, నాకు అది కనిపిస్తుంది.
నేను పెడితే తినవా?
తిన్నా మామ, తిన్ను. ఓకే.
నేను పెడితే తినవా?
ఇంకా కూర్చో, ఇంకా మా కోడలు ఇంకా కింద కూర్చో, అలా కనిపి.
వండతానికి నువ్వు
ఇక మా కోడలు వచ్చింది, తిడుతుంది నన్ను కాదని మీరే తింటున్నాని, ఎందుకో ముద్ద తినబెడుతున్నా. అది రాపే బాడుకోతుంది. ఇదే గుడి పెడుతుందా?
మాటలు ఎవరుండే తెలియదు నీకు.
గుడి పెడతా పట్టువే. అప్పుడప్పుడు మేము విలేజ్ కామెడీ చేస్తాం అన్నట్టు, ఊర్లో అట్లే ఉంటుంది.
ఎందుకు కాదలే మంటలు
మీకు ఏమన్నా డబుల్ మీనింగ్ అర్థమైతే ఏమనుకోకండి.
సుత్తలు వెళ్ళినాయి.
చట్నీ బాగుందా?
బాగానే ఉంది.
ఎట్లేదనా బొమ్మడిది?
బాగుంది. బాగుండ్రా బాగున్నాడు కూడా.
పిల్లల్ని ఎవరికి ఇస్తావు?
నువ్వనికి నేను చేసుకున్నా. నేనే
నాకు ఇస్తాను ఆ రోజు 5 రూపాయలు ఇస్తుంది.
నువ్వు అడగవు
5 రూపాయలు ఇస్తే కాదు.
మళ్ళా, నువ్వు అడగాలిగా.
డాడీ
ఆయనకి గిరా, ఆయనకి గిరా కదలే కదలి. ఆ రోజు నీకు 5 రూపాయలు ఇచ్చిన రోజు ఏమన్నా నువ్వు ఇచ్చిన దగ్గరికి రా, దగ్గరికి రా, ముంగట కనిపించేటట్టు. ఆ రోజు నీకు 5 రూపాయలు ఇస్తావా నన్ను? పెళ్ళాన్ని ఇస్తాను అయ్యా నన్ను. మరి ఈ రోజు ఎందుకు ఇయ్యనంటున్నావు?
అమ్మమ్మ ఉంది కదా,
అమ్మమ్మని
ఆయన తాతకి ఇస్తాను అయ్యా.
ఏం చేస్తాడు అడుగు.
ఏం చేస్తా?
ఏం చేస్తాం మమ్మల్ని
అమ్మమ్మ ఉన్నాగా ఎందుకు
మాట్లాడతా, ఏం చేస్తాం?
ఏమని మాట్లాడు?
అమ్మమ్మతో మాట్లాడాలి.
అమ్మమ్మతో మాట్లాడు. అమ్మమ్మతో
అమ్మమ్మ ఉన్నాగా నీకు వేరే ఎందుకు? అట్లా మాట్లాడితేనే మనుషులకి బుద్ధి వస్తుంది.
చెప్పు.
గెలుతాం, లేకపోతే ఇలా గెలలేదు.
నీ పేరు అలీనా?
ఇంట్లో చాయ్ పెట్టుకుంటాం అప్పుడప్పుడు కలపెట్టుకుంటా బయట చాయ్ తాగారా? మరి ఇంట్లో ఉన్నా మరి కలెక్టర్ ఎందుకు తాగారు?
నువ్వు
ఫోన్ తీసి ఆడేసాను నేను అప్పుడు ఎక్కువ మాట్లాడు.
నువ్వా?
Bye bye.
మా ఆమెకు బాదం మిల్క్ ఇప్పించినాం, అయినా నాకు వ్యతిరేకంగా మాట్లాడుతుంది ఫ్రెండ్స్. పోయినా జోష్నా?
పోయింది.
అంటే నువ్వు ఇప్పుడు ఛాయకు దాన్ని కంపేర్ చేస్తున్నావా? అయితే చూసుకుంటా చూసుకోరా మరి వాడు.
ఇప్పుడు మేజర్లలో
చూడు మరి ఎట్లా మాట్లాడుతున్నా.
జోక్స్ అపార్ట్, నేను అన్ని మాటలే కానీ నాది ఏంటి ఫ్రెండ్స్, నేను అమాయకుని. అమ్మాడి ఎట్లుంటారు
అమాయకులే ఫ్రెండ్స్.
చెప్పురా అమ్మాడి, చెప్పురా అమ్మాడి.
ఈయనకు బీరిపిస్తే 90 వేస్తే ఎట్లుంటాడు ఆయనకే ఫ్రెండ్స్.
అంటే నువ్వు నిజాలు చెప్పొద్దు ఇలా.
జ్యోత్స్న కొంచెం అన్నం వేసుకురా, కొంచెం ఇంత లైట్ వేసుకొని ఒక గుడ్డి పోతున్నా బొమ్మడిది.
అన్నం వేసుకొని గుడ్డు వేస్తారా?
తిన్నావా నువ్వు? అన్నా తినలేదా? మరి ఇంతసేపు టైం ఏం చేస్తున్నావా? ఇంత టైం దాకా ఏం చేస్తున్నా? ఇదంతా మా తొట్టి గ్యాంగ్ అన్నట్టు, బచ్పన్ గ్యాంగ్. చోట చోట వాళ్ళంతా నాకు మనవన్లు అవుతారు, అందుకే మజాక్ చేస్తారు మాతోటి. ఇదైతే చిన్నప్పుడు ఇంకా మజా చేసేది, పెద్ద అయినా కొంచెం తిని
అది ఎట్లా చేయాలి?
కొంచెమే, నాకు ఎక్కువ వద్దు అది. వామ్మా, ఎంత
ఏం కాదు,
సరే జ్యోత్స్న
నమ్మతి ఆడుతుంది తల్లి. నాకు ఎట్టాకు నువ్వు
మూతి కాలుతుంది.
తింటురా?
కొంచెం చట్నీ వేసుకురావద్దా?
ఫస్ట్ చెప్పాడు గిన్నె గిన్నెలే రేపు కదా.
గిన్నె
ఓకే అయిపోతుంది.
సొలి సొలి సొలి
ఏం ఇడిగారు
తీసానే ఉన్నాను.
నువ్వు వీడియోలు తీస్తావు మరి.
ఇంకో ఇక మా బామ్మది ఇలా
ఈయన నా బామ్మది.
ఇలా ఇలా నా బామ్మది.
ఏమవుతారా మీ ఇద్దరు
మాల
బామ్మర్దులు.
నేనే పెడతా.
బామ్మర్దులు? సై
సరే
చట్నీ వేసుకో బాగానే వద్దమ్మా, నొప్పి చేస్తాను.
అల్లుడు అవుతాడు.
అల్లుడు
పట్టరా కొంచెం తింటా.
నాకొద్దు. మేము ఇప్పుడే తినేసినా అంటే ఇంటలేవు.
ఇప్పుడు
తింటాడు ఈ బామ్మర్ది.
ఇంకా బాగా.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కలిసి బోధింటారు గుడ్ల కూర.
ఫ్రెండ్స్, రెండో ఎగ్ ఇది. మా ఆవిడ నా కోసం స్పెషల్ ఒక ఎగ్ ఎక్స్ట్రా తెప్పించి చేసింది. వాళ్ళిద్దరు చూడండి, వాళ్ళిద్దరు
తినిపిసలే అలా
ఇలా ఫోన్ అట్లే వస్తుంది అది వీడియోలు.
ఏంటిది?
అలా తినిపిస్తాను చూడు.
అవును.
అట్లనే వస్తుంది అలా.
దొంగ పండుగ.
కరివేపాకు కావాలా? కరివేపాకు
ఎయ్
అట్లా పెట్టకరా
మా కరివేపాకులు, మిరపకాయలు, టమాటాలు పచ్చళ్ళు తినదు, మొత్తం నాకు వేస్తుంది.
చివరి అట్లే.
నేను మాత్రం ఒక్కటి కూడా ఉంచాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఆ పచ్చళ్ళు మంది కలిపి తింటేనే నచ్చుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కరివేపాకులు మొత్తం నాకేసింది, నేను మాత్రం తినేస్తా.
అట్లా పెట్టకూడదు ఫస్ట్ యూట్యూబ్ లో పోతే.
ఉంచాను నేను దగ్గర.
మరి నువ్వు బొమ్మలు బిడ్డ కొడుకు అవుతావు.
ఎవరికి వస్తుంది?
ఇప్పుడు నేను అడిగిన రాళ్ళ క్వశ్చన్స్.
అందుకే మజాక్ చేస్తుంది.
అడుగుతారే మనకు తెలుస్తుంది.
ఏదో ఫ్రెండ్స్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఏదో ఒకటి చేయాలి, ఏదో ప్రయోగం చేయాలని నాకు తోచింది, నాకు వచ్చింది, ఏదో చేసేస్తున్నా అంతే.
జర్నీ నా జర్నీ అని ఉంది.
అంతేకాని ఇదేదో సరదా కోసం ఎంటర్టైన్మెంట్, ఏదో కొంతమంది కానీ నచ్చుతుంది కదా, కొంతమంది అని ఎంజాయ్మెంట్ చేస్తారు కదా,
ఏ కొంతమంది ఎవరు
అట్లను చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే పని బాట ఏం లేదు నాకు ప్రస్తుతానికైతే.
సపోర్టింగ్ పోయి ఎందుకు ఒప్పుకుంటుంది?
నేను ఆడతాను కొంచెం అక్కడ తిప్పు బాబాయ్.
వద్దంట.
ఫ్రెండ్స్ ఖాళీ కదా బాబాయ్, అయినా కనపడతలేదురా బాబాయ్.
ఆ బైక్ నేను కావాలన్నా పని చేయదు.
ఆగు. అయ్యా సది
మా బటనాలు పడుతున్నాయి సెల్ఫ్లా.
మైండ్ అయితే
పడాలి.
అబ్బా పిల్లక
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మనం నైట్ వేస్తే అట్లుంటాం మనకి ఇలా బాయ్. ఇడు వచ్చేసి బీడీలు ఐదాతారు ఫ్రెండ్స్. ఉదయ్ కోటార్ బీడీలు సిగరెట్లు తాగుతారు.
లేను, నా మీద పడ్డావు పిల్లగా.
స్టాండ్ లేపుతారు ఫ్రెండ్స్.
నేను అంటా ఉన్నా
సో నువ్వు అమ్మమ్మని వేస్తున్నావు, ఏంది కథ అనేది?
ఫ్రెండ్స్ ఇలా డీజేలు పండుగలు ఫ్రెండ్స్. అప్పుడు బీడీ వేసుకొని బీడీ ఇట్లా ఫ్రెండ్స్.
అది ఏం
ఇది ఎట్లా అంటున్నాడు చూడు ఈయన.
చూడండి ఫ్రెండ్స్, ఏ తప్పు అవుతుంది
ఏమంటారు ఫ్రెండ్స్? గైస్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.
తినబెట్టి చూసిన అది తినబెట్టి తింటే చూసిన
కూర వేసుకొచ్చుకోవద్దా?
ఇది ఇది పక్కెట్టినావు
చికెన్ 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 చికెన్
నీకు ఇద్దామని, నీకు ఇద్దామని.
నాకా నేను తిన్నా రెండు.
ప్లేట్
ఇది తినబుద్ధి కదా ఇది.
తింటా నేను.
చూడండి ఫ్రెండ్స్, మా ఆమె కోట బీర్ వేసేస్తుంది, బీర్ బాటిల్ మా ఆమెది ఇది.
భయము
బాగా
బీర్ బాటిల్ ఫ్రెండ్స్ ఇది.
అనుకునేవా?
అది బాగా ఫ్రెండ్స్. 40 రూపాయలు ఉన్నాయి అప్పుడు
ఇది ఫ్రెండ్స్ ఇప్పటిదాకా నేను
నా కొడుకు
ఫ్రెండ్స్. ఇప్పుడు 40 రూపాయలు వచ్చింది బాగా. అది బాదం పాలు, బాదం పాలు ఫ్రెండ్స్. ఇది 30 రూపాయలు ఉన్నాయి, 40 రూపాయలు
పోతావా బయటికి?
ఫ్రెండ్స్.
బయటకు పోతావా?
వీడియో అయిపోయింది, ఫోన్ మనం.
కూర వేసుకొస్తావని.
చట్నీ వేసుకో, నేను వేసుకున్నా.
ప్లేట్ ఇప్పటికే.
నాకు
నాకే సంగతి అయితే.
నాకు తారు అమ్మ చెప్ప చూడు ఎంత ఉందో. ఎట్లా బొమ్మదే.
అదిరిపోయింది దెబ్బ, అదిరిపోయింది.
చట్నీ వేసుకొని
దెబ్బ అదిరిపోయింది.
టేస్ట్ చేస్తున్నా. మార్నింగ్ చట్నీ అన్నట్టు ఇది.
దెబ్బ అదిరిపోయింది, దెబ్బ అదిరిపోయిందా దెబ్బ.
మామూలుగా చట్నీ సూపర్ ఉంది. నువ్వు నాకు చదువు
నాకు నాకొద్దు,
అటు బామ్మని
కారం లేదు,
అట్లా నాకు
కారం ఉండదు నీకు.
సూపర్ ఉంది ఫ్రెండ్ చట్నీ మాత్రం.
అన్నమేనా?
అమ్మా అలా
అన్నమేనా?
చాలు.
ఇట్లా
అటు బామ్మని
చక్ని చక్ని లాగుతుంది.
కారం అవుతుంది ఫ్రెండ్స్.
ఇక మా అక్క ఎప్పుడు
రీచ్
కొంచెం వేసుకో.
సీట్ అంటారు ఫ్రెండ్స్.
ఏది ఐడియా? ఇది
Right by
Crazy girl.
Crazy girl Jyotsna అంతేగా.
crazy girl danger అట.
క్రేజీ గర్ల్ జ్యోత్స్న ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి. డాన్స్ సూపర్ వేస్తుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసింది.
ఆమె చేసేది అసలు అవతలను కూడా కనిపించదు. అట్లా చేస్తుంది.
అత్తలలో కనిపించింది కానీ
కనిపించదు, మబ్బు మబ్బు చేస్తుంది.
ఏమంటే
Nani model boy Nani.
Model by Nani,
ఎవరు
model
model by Shiva, model by Nani.
model by
Jyotsna dance మస్తు చేస్తుంది బ్రో. జ్యోత్స్న బాగా చేస్తుంది.
డ్యాన్స్ కదా, మా కోడలు జ్యోత్స్న సూపర్ డ్యాన్స్ చేస్తుంది.
లైక్స్ మంచిగా వస్తాయి నీకు. డాన్స్ లో కూడా తీసుకుంటారు.
ఫాలోవర్స్ 55, 53 ఉన్నాయి Followers.
మీరు కూడా ఫాలో కాండి. Crazy girl Jyotsna ID, Instagram ID వచ్చేసి క్రేజీ గర్ల్ జ్యోత్స్న. సో తప్పకుండా మీరు ఆమె రీల్స్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సో ఫాలో చేయండి, ఫాలో చేయండి.
కామెంట్ అయితే లేకుర్రి.
ఫాలో లేదు, ఏం లేదు మనుషులు మీరు లైక్
మాకు చేస్తా ఆమె
ఇంకా సిగ్గుపడితే నువ్వు ఏం ఫేమస్ కావు.
మాకు ఎగిరి ఫ్లాగ్ చెప్పు.
చేయాలి, ఏం కాదు.
ఉండదు ఉండదు.
శివ
సిగ్గు లేకుండా
మోడల్ బాయ్
సిగ్గు
అంటే
కలమనుకున్నావు
మరి అంతగా ఘోరంగా.
అట్లా ఇలాగ ఇంకో బామ్మాడు, పెద్ద బామ్మాడు వస్తుంది.
వాళ్ళు కట్టుకట్టుకురు.
సీటప్పు కూడా కాలు ఎట్లా
ఇక్కడ రారా, ఇక్కడ మామూలు తీసలేరు.
ఎట్లా ఉంటది
1 2 3 ఇక్కడ పోతాయి.
వస్తున్నాం ఫ్రెండ్స్. ఇది మా ఇగో వీడు మా ఇగో ఆ కాలుకి దెబ్బ తాకించుకున్నాడు పెద్ద బామ్మాడు.
అట్లే
వీడు చూడు, ఇగో ఆ జిబ్బు ఫెయిల్ అయిన దానికి జిబ్బు పెట్టుకున్నాడు.
సో అంత గ్రేట్.
అది దెబ్బ తాకించుకున్నాడు కాలు. ఇది ఎట్లా తాకించుకున్నాడు. తీటప్పు కూడా అంటే తీటప్పు కోడు, మామూలు తీటప్పు కోడు కాడు.
నువ్వు తినపు రావా?
చూస్తాని.
ఈడు పరదలుపు కూడా ఈడు. ఇగో ఈడు మామూలుగా
నువ్వు
వాళ్ళతోని అనిపించుకోకు అనకు.
వీరిద్దరు అన్నదమ్ములు. ఈడు ఇగో ఈడు, ఇగో ఈడు ఈడు అది అనుకోము. ఆ ఇద్దరు అన్నదమ్ములు వీళ్ళు మామూలు తీట పొక్కలు కాదు వీళ్ళు ఇద్దరు. ఇగో ఈడు ఈడు ఇద్దరు మామూలు తీట పొక్కలు కాదు వీళ్ళు.
ఇంకా హీరో కూడా.
ఈ పేరు విగ్గి, ఈ పేరు ఉదయ్ గాడు, ఈ పేరు పండు. శివశంకర వరప్రసాద్ ఈయన పేరు. ఈయన పేరు ఇలా నాయన చిరంజీవి ఫ్యాన్ అయితే అందుకే చిరంజీవి పేరు పెట్టిరు.
ఇంకా
సో మెగాస్టార్ చిరంజీవి పేరు పెట్టారు. శివశంకర వరప్రసాద్ ఒరిజినల్ నేమ్ పెట్టి దీనికి నేను పండు అని పిలుస్తారు.
నువ్వెన్నో
నీ పేరు
నా పేరు జానీ, యాక్చువల్గా నా పేరు జానీ.
ఈయన పేరు జాన్ గిరి.
యాదవ్.
కాకపోతే మా క్లాస్ లో ఇద్దరు జానీలం అయితే మా సారు సిక్స్త్ క్లాస్ లో ఇద్దరు నేమ్ జానీ సేమ్ ఉండదు అని చెప్పేసి నా పేరు జాన్ అని పెట్టింది.
స్వీట్ నేమ్ ఏంటి?
అది ఎట్లా పెట్టిన అంటారు కానీ నా పేరు జాన్ వచ్చింది ఫ్రెండ్స్, దాన్నే కంటిన్యూ చేస్తున్నా.
సరే, కానీ మీ వైఫ్ పేరు ఏం పేరు?
మీ వైఫ్ పేరు?
మా పేరు గురిగింత.
గీత. అదే ఒకటి.
అదే
అదే.
మేము మా ఫాడంగా వస్తుంది
సెకండ్.
చూడండి ఫ్రెండ్స్, ముందు సిగ్గుపడుతుంది.
ఫ్రెండ్స్.
ఇక చూడండి ఫ్రెండ్స్,
అక్కడ దాక్కుంటున్నారు అది.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
కనబడతలే అదండి.
రాకపోతే రాకపోతే ఇంకా రాకపోతే మనకి.
ఓయ్ మా ఆయన కష్టపడి వీడియో తీసుంటే గాడ నుంచి ఉన్నావు.
ఒక పిలుస్తున్నాడు.
ఏంది సైలెంట్?
మారిపోయింది చెయ్యే.
అయ్యో, ఏదో తిక్కపోతుంది.
ఫ్రెండ్స్.
చూడు ఎంకేటంటే
ఇట్లా పిల్ల మరి గాడ ఉండి ఏం చేస్తున్నా?
ఓ పిల్ల, నువ్వు ఇట్లా
డిస్టర్బెన్స్ అవ్వదు.
చిన్న
మామూలుగా డ్యాన్స్ డీజే పాటలకు
అమ్మో.
చూడండి ఫ్రెండ్స్, దొంగలే అందరికి.
రా చిన్నారి.
చిన్నారి చిన్నారి పెళ్లి కూతురు రాబా, రా బేబీ, రామ్మా పెళ్లి కూతురు.
స్పందించడా?
స్పందన ఇక్కడ నువ్వు స్పందించాలి ఇప్పుడు.
అమ్మో.
డీజే పాటలకు అలలు సిగజారిపోయే అలలు.
స్పందించాలి. కొడితే ఇప్పుడు.
ఫ్రెండ్స్ నేను రెండు ముక్కలు దాంట్లో కొడుతుంటాను. అబ్బా తీసేసిన ఫ్రెండ్స్ చూడండి. మన సిగ్గులు.
ఓ పిల్ల గొప్ప ఆయన గెలుతాడు, చిన్న గెలువాడు.
తాత లేస్తే ఈ విమానం మొత్తం మోతే మనకి.
ఎక్కడి వీడియో అంటాడు.
ఫస్ట్ ఎక్కడ
అబ్బో ఇట్లా
బాదం మిల్క్ కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. సో నా భోజనం అయిపోయింది, నేను కడుక్కుంటాను. వీళ్ళందరినీ నిలగొడతాను, ఎందుకంటే టైం అయిపోయింది, పండుకోవాలి.
ఆ టైం అయిపోయి పట్టుకోవాలి.
పండుకోవాలి.
వీళ్ళ నిద్ర రాక మంటకాడు లేచి ఇక్కడికి వచ్చి టైం పాస్ చేస్తారు.
పోతాయి బస్సు వస్తుందా?
పగలపూట
నాకు నేనే దొరకను.
వస్తుంది కదా.
డేల రమ్మంటే ఎవ్వరు రాడు. ఇప్పుడు చీకట్లో
వస్తాను పట్టే వస్తానే.
ఇప్పుడు చూడు.
అరే నీకు మీ అమ్మ నడుము రాసిందా రాలేదా?
సరే సరే
అందుకే ఇలా పడుతున్నావు.
అమ్మా 2 లాగలు 3 లాగలు వేసుకున్నా అట్లా 3
చూడు చూడు.
సరిగా
దేనికి పెడతారు అసలు నీకా?
3 లాగలు వేసుకున్నాయి.
చూడు ఫ్రెండ్స్, మూడు రావులు
సై అట్లా గలీజుడా. ఒకటి
2 2 3.
ఏది 1 2 3.
అట్లా ఉంటుంది.
మనోడు 3 చెడీలు వేసుకున్నాడు. మన పెద్ద పెద్ద కథలు పడ్డాడు మా అమ్మాయి.
పడాలిగా.
మా తాత అంత ఎక్కువ ఏం కాదు.
అమ్మాయి పిల్లని నాకు ఇస్తాడు, పిల్లని నాకు ఇస్తాడు.
నేను ఇయ్యను.
నేను అవ్వడే నీకు
నువ్వు ఇచ్చేనా? నువ్వు అప్పుడు ఇస్తే మాట ఇస్తే ఇస్తాను.
ఇస్తా నీకు ఏ పిల్లానికి
ఇక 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 అట్లయితే అమ్మ మాకు అనుకోకు,
అనుకుతా అనుకుతా
అనుకోకు నువ్వు.
అనుకో.
మా ఆమెకు నువ్వెందుకు అనుకుంటావు?
నువ్వు
నువ్వెవరి పేరు
నేను తాగుతున్నాను, నన్ను ఇక్కడ కొట్టావు.
బే అంటున్నా అంటే ఇంక మొత్తవారు అయ్యింది అన్నట్టు.
మొత్తం ఇప్పుడు ఏమైంది?
వీడు బచ్చగాడు, వీడు బచ్చగాడు నన్ను వార్నింగ్ ఇస్తుండు, నాకు వార్నింగ్ ఇస్తుండు.
నువ్వు కూడా ఇస్తా ఇప్పుడు ఏమైంది?
తిన్నావా విగ్గి? తిన్నావా నువ్వు?
తిండే.
చూడండి కాలుకి ఎట్లా దెబ్బ తాకించుకున్నాడు అసలు, మామూలు కాదు అసలు.
Go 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 go.
వాడు కబడ్డీ ఆడినా ఎట్లా తాకింది నీకు?
కబడ్డీ ఆడితే
ఎట్లా తాకింది?
కబడ్డీ ఆడితే
ఏ స్కూల్లోనా కబడ్డీ ఆడితే ఇట్లా తాకింది చూడు ఫ్రెండ్స్. వీడు
ఇంకా ఫ్రెండ్స్ ఇదే కాదు.
వాడు మామూలుగా తాగించుకోవాలి, మొత్తం దెబ్బ గట్టిగా తాకిందా?
అట్లా
దెబ్బది తెలుసు నాకు ఇలాగా.
సరే
వాడే కోతి మ్యాన్.
ఇక్కడ కోపం వస్తుంది.
అరే కొత్త కుర్తా గోడ నుంచి వస్తుంది.
ఇదేంటి దాదా?
ఏ దాన్ని ఏమనకి సరే ఫ్రెండ్స్, మా భోజనాలు అయిపోయింది. మా పని బట్ట లేక ఈ బచ్చాలను చేసుకొని నిద్ర రాక ఏదో టైం పాస్ చేస్తున్నాం.
పిల్లలతో ఆట ఆడుతున్నా.
వాళ్ళు కూడా మంచి పిల్లలు ఇల్లు. సో ఇది చాలా మంచోళ్ళు అని అనుకుంటాం కానీ చాలా డేంజర్.
ఇక మా వదిన ఫోన్ చేసింది.
మా గల్లీలో
చేసి బిజీ ఉన్నావా అంటే పిల్లల కాడ ఫోన్ అంటే ఆ రోజు మొత్తుకోకండి
మామూలు డేంజర్ కాదు ఇల్లు. తీటా పువ్వులు అంటే తీటా పువ్వులు ఫ్రెండ్స్.
కొంచెం
ఎప్పుడో తిరిగి అసలు ఏడము పిల్లలు పిల్లలు అంటే ఉండే ఒక అంటే
ఆడు మోతేవారు లేక ఆడ కూర్చొని కుర్చీ కూర్చొని మోతేవారు.
ఎట్లయితే ఉదయం
అప్పుడే పెద్దగా అంటే పెద్ద పిల్లలే అన్నాడు.
ఏ నిన్ను తాత లేసి తిడతాడు, తాత లేసి తిడతాడు.
అప్పుడే పెరిగింది మా పిల్ల.
ఫ్రెండ్స్ ఎట్లా ఉందో కథలు.
మా పిల్ల ఉన్నదని చెప్పి
మామూలు చెప్పు.
మా తోటి మా వీళ్ళతోటి మాకు బాగా
నాకు
నన్న
టైం పాస్ అవుతుంది. ఏం నాకుతున్నావు?
తొక్కు.
తొక్కు నాకుతున్నావు. ఇంకా
తొక్కు కాదు పచ్చడా తొక్కు అంటే
అమ్మో ఏదో పెద్ద స్టైల్ ఆ పచ్చడంట తొక్కు కాదంట అది.
ఏదండి
మరి అమెరికాలో పుట్టింది.
అమెరికాలో కాదు, మనం హైదరాబాద్.
హైదరాబాద్. అవును కాదు, మీ స్కూల్ మీ అది అదే ఏది ఏరియా అది?
French girl Joshua school,
ఆ?
ఏమో అవుతుంది.
మీ స్కూల్ ఏదండి?
గవర్నమెంట్ తెలుసా?
government school,
గవర్నమెంట్ మరి
government school.
ZPHS Mallapur.
Mallapur కదా. ఓహో, ఇగో మా మేడం మల్లాపూర్లో ఇంగ్లీష్ మీడియం.
మళ్ళా
ఇసుడిగా గిరిగిరా
ఇంగ్లీష్ మీడియం ZPHS తెలుగులో మేడం మొత్తం హైదరాబాద్.
ఇంగ్లీష్ ఏం కాదు, తెలుగే.
నువ్వు తెలుగు కాబట్టి నా పెద్ద అయినా ఇంగ్లీష్
హైదరాబాద్ పూరీలు అంటే మామూలు ఉండదు. మేము అందరం మాత్రం సగం సగం ఫీజు చదివాను, పెద్ద ఏం చదవలేదు ఎక్కువ తక్కువ.
ఇంగ్లీష్ అది నాకు దేవుడు ఇచ్చింది అలా.
డిగ్రీ ఏదో డిస్కంటిన్యూ చేసినాం అంతే, ఎక్కువ ఏం చదవలేదు. సో ఫ్రెండ్స్, ఏదో పని బాట
నువ్వు ఎంత చదివినావు?
మీ ఫ్రెండ్స్ వచ్చిండ్రు, మీ ఫ్రెండ్స్ వచ్చిండ్రు.
చేస్తున్నాం.
నువ్వు ఎంత చదివినావు అయినా?
నేను మొత్తం డిస్టెన్స్ లో డిగ్రీ డిస్కంటిన్యూ చేసి కంప్లీట్ చదివితే నాకు చదువు అవ్వదు. అదేందో మరి సగం సగం చదివితేనే నాకు చదువు వస్తుంది అన్నట్టు. అలా ఏమంటావు అమ్మడిది?
అది ఎప్పుడు వస్తుంది?
ఏమంటావు అమ్మడిది?
అంతే అంతే.
అంతే అట. సో అందరికి గుడ్ బై చెప్పింగా. Okay friends, bye friends.
Bye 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 friends.
ఇలాంటి Next వీడియోలో మంచి మంచి కంటెంట్ మొత్తం ముందుకు వస్తాము.
లేదు, బాయ్ ఫ్రెండ్స్ అని.
రోజు ఎక్కువ ఉంటా బాయ్. నేను రోజు వీడియోలు తీసుకుంటాను.
Okay friends.
కదా పండు, మనం రోజు.